Hello guys, welcome back to Logical Mind Education YouTube channel. So ప్రీవియస్గా మనము ఈ 8th class biology సెషన్లో first and second lessons complete చేయడం జరిగింది. సో ఈరోజు థర్డ్ లెసన్ అయినటువంటి సూక్ష్మజీవుల ప్రపంచం భాగం 1 ఈ పాఠ్యాంశాన్ని మనము ఇప్పుడు నేర్చుకోబోతున్నాం. సో మనం పాఠ్యాంశంలోకి వెళ్ళబోయే ముందు ఒకసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మరియు ఇంకా ఇలాంటి వీడియోస్ మీకు కావాలంటే కంపల్సరీగా లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి అండ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Okay, so let's enter our topic. First ప్రతి వీడియోలో చెప్తున్నదే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనము ఎప్పుడు కూడా ఎస్సీఆర్టీకి సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రమే ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వాలి. సో ఈ ఎస్సీఈఆర్టీ బుక్స్ అయిపోయిన తర్వాతనే మనము రిమైనింగ్ మెటీరియల్స్కి వెళ్ళడం జరగాలి. కాబట్టి ఎస్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క లెసన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ తర్వాత మన పీడిఎఫ్ ఏదైతే ఉందో దాన్ని కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఓకేనా, let's enter to topic. పెరుగు తయారు చేయడానికి గోరువెచ్చని పాలలో కొద్దిగా మజ్జిగ ఎందుకు కలుపుతాం? వండిన ఆహారం కొన్ని రోజుల తర్వాత ఎందుకు పాడవుతుంది? ఉదయం నిద్ర నుండి లేవగానే మన నోటి నుండి దుర్వాసన ఎందుకు వస్తుంది? ఈ అధ్యయనంలో ఇలాంటి మార్పులకు గల కారణాలు ఏమై ఉంటాయో తెలుసుకోవడానికి మనము ప్రయత్నం చేద్దాం. సో ఇలాంటి మార్పులకు ఏమై కారణాలు ఏంటని చెప్పేసి ప్రయత్నం చేసిన వాళ్ళు ఆంటోనీ వాన్ లీవెన్హాక్ కూడా ఒకరనమాట. సో ఫస్ట్ మనకి ఇక్కడ సూక్ష్మదర్శిని ఆవిష్కరణ, అదేవిధంగా సూక్ష్మజీవులను కనుగొనడం అనే సబ్ హెడ్డింగ్లో కనుక వెళ్ళినట్లయితే మనకు ఇక్కడ ఏమిచ్చారు, ఆంటోనీ వాన్ లీవెన్హాక్ నెదర్లాండ్స్కు చెందిన ఒక వస్త్ర వ్యాపారి. అతడు ఒకే కటకం ఉన్న శక్తివంతమైన సూక్ష్మదర్శిని తయారు చేయడం జరిగింది. అది వస్తువును 300 రెట్లు పెద్దది చేసి చూపగలిగింది. శక్తివంతమైన కటకాలు చేయగల నైపుణ్యము, ఉత్సుకత అతను శక్తివంతమైన సూక్ష్మదర్శిని కనిపెట్టడం వెనుక ఉన్న రహస్యాలు. ఇందులో ఈ పారాగ్రాఫ్లో మనకు ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఆంటోనీ వాన్ లీవెన్హాక్ తయారు చేసినటువంటి సూక్ష్మదర్శిని ఏదైతే ఉందో అది ఏదైనా ఒక వస్తువును ఎన్ని రెట్లు పెద్దదిగా చేసి చూపగలుగుతుందంటే 300 టైమ్స్ పెద్దదిగా చేసి చూపగలుగుతుంది అనమాట. సో ఇతను ఏ దేశానికి సంబంధించిన పర్సన్ అంటే నెదర్లాండ్, అండ్ ఇతను ఒక వస్త్ర వ్యాపారి. నెక్స్ట్ పారాగ్రాఫ్లో సుమారు 1674లో లీవెన్హాక్ తాను రూపొందించిన సూక్ష్మదర్శినితో సేకరించినటువంటి నీటి బొట్టులో కదులుతున్న చాలా చిన్న పరిమాణంలోని జీవులను ఇతను కనుగొన్నాడు. వీటినే ఇతనికి ఏమని పేరు పెట్టాడంటే ఎనిమల్ క్యూల్స్. ఏమని పేరు పెట్టాడు? Animalcules. I repeat, ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట, ఎనిమల్ క్యూల్స్ అనమాట.
ఏంటది అంటే సుమారు 1674లో లీవెన్హాక్ తాను రూపొందించిన సూక్ష్మదర్శినితో సేకరించిన నీటి బొట్టులో కదులుతున్నటువంటి చాలా చిన్న పరిమాణంలోని జీవులను కనుగొన్నాడు. వీటిని ఏమని పిలిచాడు? ఎనిమల్ క్యూల్స్ అని పిలవడం జరిగింది. తర్వాతి కాలంలో వీటికే బ్యాక్టీరియా అనే పేరు పెట్టడం జరిగింది. ఎనిమల్ క్యూల్స్తో పాటు అతను అనేక రకాల సూక్ష్మజీవులను కూడా తన సూక్ష్మదర్శినిలో పరిశీలించాడు. ఈ శక్తివంతమైన సూక్ష్మదర్శిని ఆవిష్కరణ ఇతర సూక్ష్మజీవులను కనిపెట్టడానికి దోహదపడడం జరిగిందనమాట. ఇది ఆంటోనీ వాన్ లీవెన్హుక్ తయారు చేసినటువంటి సూక్ష్మదర్శిని. నెక్స్ట్ అసలు సూక్ష్మజీవులు అంటే ఏమిటి, వాటిని మనము ఎక్కడ పరిశీలించవచ్చో మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ముందుగా సూక్ష్మజీవుల గురించి నేర్చుకుంటున్నాం కాబట్టి ఇక్కడ సూక్ష్మ జీవులు మన చుట్టూ ఉన్న పరిసరాలలో అనేక సూక్ష్మజీవులు ఉన్నాయి. వాటిని కేవలం సూక్ష్మదర్శినితో మాత్రమే చూడగలం. పటం 2 నుంచి 6 వరకు ఉన్న సూక్ష్మజీవుల పటాలు మనకు ఇక్కడ ఇవ్వబడడం జరిగింది. సో ముందుగా మనకు ఫస్ట్ పటంలో ఉన్నటువంటి ఈ సూక్ష్మజీవి పేరు ఏంటి అంటే కాకై. ఏంటది? కాకై. ఓకేనా. నెక్స్ట్ ఈ గ్రీన్ కలర్ది ఉన్నదాని పేరు ఏం పేరు అంటే బాసిల్లస్. ఏంటంటే బాసిల్లస్. ఓకేనా. నెక్స్ట్ ఉన్నదాని పేరు ఏం పేరు? లాక్టోబాసిల్లస్. లాక్టోబాసిల్లస్. లాక్టోబాసిల్లస్ అనే పేరు వినగానే మీకు ఏమైనా గుర్తుకొస్తుందా? గుర్తుకొస్తే కమెంట్ చేయండి. Next Penicillium. Penicillium. Next ఇక్కడ బ్రెడ్ పైన కనిపించేవి ఏంటంటే దీన్ని మనము బ్రెడ్ మోల్డ్ అని పిలవడం జరుగుతుంది. ఏమని పిలుస్తాం? బ్రెడ్ మోల్డ్ అని పిలవడం జరుగుతుంది. లేదా వీటికే రైజోపస్ అని పేరు. ఏమంటే రైజోపస్. ఓకేనా. నెక్స్ట్ మనకి ఇక్కడ చెట్టులా కనిపిస్తుంది కదా, దీని పేరే ఆస్పర్జిల్లాస్. ఏంటండి? ఆస్పర్జిల్లాస్ అనమాట. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ మనకు కనిపిస్తుంది ఏంటి? ఇవన్నీ కూడా ఈ పెన్సిలియం, బ్రెడ్ మోల్డ్, ఆస్పర్జిల్లాస్ అనేవి కూడా ఏంటంటే అవి శిలీంధ్రాలు. ఏంటవి? శిలీంధ్రాలు. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఆకారం డిఫరెంట్గా ఉంది, దీని పేరు చెప్పండి. అమీబా. ఏంటంటే అమీబా. ఓకేనా. నెక్స్ట్ ఇదేంటి చెప్పాలి అందరూ? పారామీషియం. ఏంటండి? పారామీషియం. నెక్స్ట్ దీని పేరు ఏం పేరు? వర్టిసెల్లా. ఏంటండి? వర్టిసెల్లా. ఈ మూడు కూడా దేనికి సంబంధించినవి అంటే ప్రోటోజోవాలకు సంబంధించినవి. దీనికి ప్రోటోజోవాలకి సంబంధించినవి అనమాట. నెక్స్ట్ మనకి ఇక్కడ మీకు ఫస్ట్ లెసన్ సెకండ్ లెసన్లో మీకు దీని గురించి చెప్పడం జరిగింది. దీని పేరు ఏంటంటే క్లామిడో మోనాస్. ఏంటండి? క్లామిడో మోనాస్ అనమాట. సో దీని తర్వాత ఏంటంటే స్పైరోగైరా. ఏంటండి? స్పైరోగైరా. నెక్స్ట్ ఏంటంటే డయాటామ్స్. ఏంటండి? డయాటామ్స్ అనమాట. ఓకేనా. సో మనకు ఇక్కడ ఈ స్పైరోగోరాతో పాటు ఇంకొక ఏముంటుంది, శైవలం అనేది ఉంటుంది. దాని పేరు ఏంటంటే కారా. ఈ రెండింటిని కూడా మనము కంటితో చూడగలిగేవి అనమాట, కంటితో చూడగలివి. ఇవన్నీ కూడా ఏంటంటే క్లామిడోమోనస్ అండ్ అదేవిధంగా స్పైరోగోరా అండ్ డయటమ్స్, ఇవన్నీ కూడా ఏంటంటే శైవలాలు. ఏంటంటే శైవలాలు అనమాట. ఇందులో స్పెషల్గా స్పైరోగైరా ప్లస్ అదేవిధంగా కారా, ఈ రెండు కూడా మనం కంటితో చూడవచ్చు. మనం ఇంతకుముందు లెసన్లో నేర్చుకున్నాము క్లామిడోమోనస్ అనేది ఏకకణ, ఇది ఏకకణ జీవి. దీంతోపాటు అమీబా కూడా ఏకకణ జీవి, పారామీషియం కూడా ఏకకణ జీవి అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ మనకు కనిపిస్తుంది ఏంటంటే స్పైరులినా. ఏంటండి? స్పైరులినా. నెక్స్ట్ మధ్యలో ఉన్నది ఏంటి? ఇడగోనియం, ఇడగోనియం. అండ్ అదేవిధంగా ఇక్కడ లాస్ట్లో కనిపించేది ఏంటి? సెరాటియం. ఏంటండి? సెరాటియం. ఇవన్నీ కూడా ఏంటంటే ఇవి కూడా శైవలాలు అని మనం చెప్పుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ చివరిగా మనకు కనిపించేవి ఇదేంటంటే సైక్లాప్స్. ఏంటండి? సైక్లాప్స్. దాని తర్వాత కనిపించేది ఏంటండి? డాఫ్నియా. ఏంటండి? డాఫ్నియా. తర్వాత ఇదే మనకు గజ్జిని కలిగించే గజ్జి క్రిమి అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ఇదేంటంటే కనురెప్ప క్రిమి. ఏంటంటే కనురెప్ప క్రిమి. ఇవన్నీ కూడా ఏంటంటే సూక్ష్మ ఆర్థోపోడాలు అనమాట, సూక్ష్మ ఆర్థోపోడాలు. సార్ మరి ఇవన్నీ చెప్తున్నారు, దీనిపైన క్వశ్చన్ అనేది ఏ విధంగా రావచ్చు అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. సో క్వశ్చన్ ఏ విధంగా రావచ్చు అంటే ఈ క్రింది వన్లో సూక్ష్మ ఆర్థోపోడాలు కానిది అని చెప్పేసి సైక్లాప్స్ ఇస్తాడు, డాఫ్నీ ఇస్తాడు, కనురెప్ప క్రిమి ఇస్తాడు, ఇంకోటి స్పైరులీనా అని ఇస్తాడు. సో మనం కానిది ఏది అంటే అప్పుడు ఆన్సర్ ఏమవుతుంది? స్పైరులీనా అవుతుంది. లేకపోతే ఈ క్రింది వనలో శైవలం కానిది, లేదా ఈ క్రింది వనలో శైవలం అని చెప్పేసి ఈ విధంగా క్వశ్చన్స్ అనేవి టెట్లో అడగడం జరుగుతుంది. మరి డిఎస్సికి ఎలా అడుగుతాడంటే జతపరచు అని చెప్పేసి కొంచెం డిఫికల్టీ లెవెల్ని పెంచే విధంగా దీనిపైన క్వశ్చన్స్ రావచ్చే అవకాశం మనకు ఎక్కువగా కనిపిస్తుంది. నెక్స్ట్ మనం సూక్ష్మజీవుల సమూహాలైన బ్యాక్టీరియా, శిలీంధ్రాలు, ప్రోటోజోవన్లు, శైవలాలు మరియు సూక్ష్మ ఆర్థోపోడకు చెందిన సూక్ష్మజీవుల గురించి అధ్యయనం చేయడానికి క్రింది కృత్యాలు చేద్దామని చెప్పేసి కొన్ని కృత్యాలు ఇవ్వడం జరిగింది. దీనికోసం సూక్ష్మదర్శిని అనేది మనకు అవసరమవుతుంది. సూక్ష్మదర్శిని ఎలా ఉపయోగించాలో మనం ప్రీవియస్ లెసన్ అటువంటి కణం జీవుల మౌలిక ప్రమాణం అనే అధ్యాయంలో మనము తెలుసుకోవడం జరిగింది. సో ఫస్ట్ వన్ నీటిలో సూక్ష్మజీవులు. ఫస్ట్ వన్ ఏంటి? నీటిలో సూక్ష్మజీవులు.
మీ పరిసరాలలో ఉన్న కుంట లేదా చెరువు నుంచి కొంత నీటిని సేకరించండి. చెరువు పక్క వైపున నుండి ఆకుపచ్చని తెట్టు కొద్దిగా తీసుకోండి. సేకరించిన నీటి నుంచి 1 నుంచి 2 చుక్కల నీటిని స్లైడ్పై వేసి సూక్ష్మదర్శిని సహాయంతో పరిశీలించండి. మీరు పరిశీలించిన వాటి పటాలు మీ నోటు పుస్తకంలో గీయండి అని చెప్పేసి ఇక్కడ ఈ కృత్యాన్ని ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ సూక్ష్మజీవి ప్రపంచం గురించి మరింత లోతుగా తెలుసుకోవడానికి మరికొన్ని కృత్యాలు చేద్దామని చెప్పేసి ఇక్కడ శిలీంధ్రాలని పరిశీలించే ప్రయత్నం చేయడం జరిగింది. దీన్ని శిలీంధ్రాలపైన పరిశోధన అనమాట, పరిశీలన అనమాట. సాధారణంగా వర్షాకాలం తర్వాత చిన్న చిన్న గొడుగు లాంటి నిర్మాణాలు కుళ్ళిన వ్యర్థ పదార్థాలపైన, పొలాలలోని గడ్డి మధ్యలో కుళ్ళిన చెట్ల దుంగలపైన మొలవడాన్ని మనం చూసే ఉంటాము. అప్పుడప్పుడు చెట్ల బెరడు పైన తెల్లని మచ్చల లాంటి ఆకారాన్ని కూడా పరిశీలించే ఉంటారు. ఈ తెల్లని మచ్చలు శిలీంధ్రాల వలన ఏర్పడతాయి. సో ఈ కారణం ఏంటంటే దానికి అలా విధంగా ఏర్పడడానికి శిలీంధ్రాలు అనేవి శిలీంధ్రాల వలన ఏర్పడడం జరుగుతుందన్నమాట. కుళ్ళిన కూరగాయలు, నల్లగా చెడిపోయి బ్రెడ్, కొబ్బరి నుంచి కొంచెం పదార్థాన్ని సూదితో తీసి స్లైడ్ పైన ఉంచండి. దానిపైన ఒక చుక్క నీరు వేసి కవర్ స్లిప్తో కప్పండి. సూక్ష్మదర్శినితో పరిశీలించండి. మీరు పరిశీలించిన దాన్ని పటం నోటు పుస్తకంలో గీయండి. ఇందుకు పటం 3 మీకు సహాయం తీసుకోండి. ఇది దీనికి అంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నాము బ్రెడ్ మోల్డ్ లేదా రైజోపస్ అని చెప్పేసి, ఇదంతా ఒక రకమైన శిలీంధ్రం అనమాట. ఏంటండి శిలీంధ్రం? ఇంతకుముందు మనము పటం చెప్పుకుంటున్నప్పుడు మీకు దాంట్లో చెప్పడం జరిగింది ఈ రైజోపస్ లేదా బ్రెడ్ మోల్డ్ గురించి. నెక్స్ట్ బ్యాక్టీరియా గురించి ఇవ్వడం జరిగింది. బ్యాక్టీరియా గురించి పరిశీలన. ఓకేనా. బ్యాక్టీరియా మజ్జిగ లేదా పెరుగులోను నాలుకపై ఉండే పాచి అంటే నోరు శుభ్రం చేయకముందు మన నోటిలో ఉండడం జరుగుతుంది. అదేవిధంగా నేలలోను, చెట్ల బెరడు పైన, మన చర్మం మీద, చంకలోను ఇంకా అనేక ప్రదేశాల్లో మనం చూడవచ్చు. కానీ వీటిని కంటితో చూడలేము. సో దానికోసం అని చెప్పేసి ఒక కృత్యాన్ని చేయడం జరిగింది. ఆ కృత్యం ఏంటంటే 1 లేదా 2 చుక్కలు మజ్జిగ తీసుకొని స్లైడ్ పైన పరచాలి. స్లైడ్ను 3 నుంచి 4 సెకండ్ల పాటు వేడి చేయాలి. దానిపైన కొన్ని చుక్కలు క్రిస్టల్ వైలెట్ ద్రావణం వేయాలి. ఇది ఇక్కడ ఇంపార్టెంట్ అవుతుందన్నమాట. ఓకేనా. దేన్ని వేస్తాం? క్రిస్టల్ వైలెట్ని వేయడం జరుగుతుంది. 30 నుంచి 60 సెకండ్ల పాటు కదపకుండా ఉంచాలి. తర్వాత నీటితో స్లైడ్ను నెమ్మదిగా కడగాలి. దీనిని సంయుక్త సూక్ష్మదర్శిని సహాయంతో పరిశీలించండి. మీరు పరిశీలించిన దాని పటం నోటు పుస్తకంలో గీయండి. నీవు గీచిన పటాన్ని 7B పటంతో పోల్చి చూడమని చెప్పేసి చెప్పడం జరిగింది. 7B అంటే ఈ విధంగా ఉంటుందన్నమాట. 7B map ఇది.
పటం. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ ఇంపార్టెంట్ మీకు తెలుసు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మన చర్మం పైన అనేక రకాల బ్యాక్టీరియాలు అనేవి పెరుగుతాయి. వీటిలో కొన్ని రోగాలు కలగజేస్తాయి, కొన్ని ఇతర బ్యాక్టీరియాలతో సహజీవనం చేస్తాయి. మన శరీరం లోపల కూడా రకరకాల బ్యాక్టీరియాలు అనేవి ఉన్నాయి. మన జీర్ణ వ్యవస్థలో ఉండే బ్యాక్టీరియాలు ఆహారాన్ని జీర్ణం చేయడానికి ఉపయోగపడతాయి. 1000కి పైగా ఉన్న రకరకాల బ్యాక్టీరియాలు అన్ని చోట్ల ఉంటాయని మనం చెప్పవచ్చు. గాలిలో, నేలలో, నీటిలో ఇవి ఉంటాయి. ఇవి అతి తక్కువ అతి ఎక్కువ ఉష్ణోగ్రతలో కూడా జీవించగలుగుతాయి. హైడియన్ షూల్జ్ అనే శాస్త్రవేత్త నమీబియా సముద్ర ప్రాంతంలో థియో మార్గరిటా నమీబియాన్సిస్ అనే ఒక పెద్ద బ్యాక్టీరియాను ఈయన కనుగొనడం జరిగింది. ఇది దాదాపు 0.75 మిల్లీమీటర్ల పొడవు అనేది ఉండడం కలిగింది. ఓకేనా. దీన్ని మనం నేరుగా కంటితో చూడవచ్చు. ఇక్కడ ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఈ థియో మార్గరిటా నమీబియాన్సిస్ అనే ఈ బ్యాక్టీరియాని కనిపెట్టింది ఎవరు అంటే హైడియన్ షూల్జ్ అనమాట. ఎవరు? హైడియన్ షూల్జ్. ఎక్కడ కనిపెట్టాడు దీన్ని? నమీబియా సముద్ర తీర ప్రాంతంలో కనుగొనడం జరిగింది. కాబట్టి ఇక్కడ నమీబియాన్సిస్ అని చెప్పేసి పేరు యాడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా. సో థియో మార్గరిటా నమీబియాన్సిస్ అనే పెద్ద బ్యాక్టీరియాని కనుగొన్నది ఎవరంటే హైడియన్ షూల్జ్ అనమాట. దీని యొక్క పొడవు ఎంత అంటే 0.75 మిల్లీమీటర్ల పొడవు. ఇది tet అండ్ డిఎస్సిలో కూడా అడిగే అవకాశం ఉన్న బిట్ అనమాట. ఓకే, నెక్స్ట్ శైవలాలను పరిశీలిద్దాం. శైవలాలను పరిశీలిద్దాం. కుంటలో నిల్వ ఉన్న నీరు ఆకుపచ్చగా ఉండడాన్ని సాధారణంగా మనం చూస్తుంటాం. నీటిలో పెరిగే శైవలాలు మరియు ఇతర పెరిగే మొక్కల వల్ల నీటికి పచ్చదనం అనేది వస్తుంది. కార, స్పైరోగోరా లాంటి శైవలాలను మనం కంటితో చూడవచ్చు. నీటిలో ఉండే చాలా శైవలాలను కంటితో మనం చూడలేం. నీటి కుంట లేదా చెరువు నీటిని ఆకుపచ్చ తెట్టెతో సహా సేకరించండి. ఆ నీటిలో ఉండే కొన్ని రకాల కంటికి కనిపించని శైవలాలను చూడడానికి క్రింది కృత్యాన్ని చేద్దామని చెప్పేసి ఒక కృత్యం అనేది ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. సో ఆ కృత్యం ఏంటంటే సేకరించిన నీటి నమూనా నుంచి ఆకుపచ్చని సన్నని దారపు పోగులు లాంటి నిర్మాణాలు లేదా వాటి ముక్కలను స్లైడ్ పైన తీసుకోవాలి. కవర్ స్లిప్తో కప్పి సూక్ష్మదర్శినితో పరిశీలించాలి. మీరు పరిశీలించిన వాటి పటాలు నోటు పుస్తకంలో గీయండి. మీరు గీచిన పటాలను పటం 5తో పోల్చండి. అంటే శైవలాలతో పోల్చమని చెప్తున్నాడు అనమాట. సో ఇక్కడ నెక్స్ట్ ఇంకోటి ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే సూక్ష్మ శైవలాలు జరిపే కిరణజన్య సంయోగక్రియ భూమి మీద నివసించే జీవులకు చాలా ముఖ్యం. వాతావరణంలోని సుమారు సగభాగం ఆక్సిజన్ను, అంటే సగభాగం ఆక్సిజన్ను ఎవి అందిస్తున్నాయంటే సూక్ష్మ శైవలాలు అనేవి అందించడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ ప్రోటోజోవాల గురించి. నెక్స్ట్ ఏంటి? ప్రోటోజోవాల గురించి.
ఇవి నేలలోనూ నీటిలోనూ ఉంటాయి. కింది కృత్యాల ద్వారా వీటిని పరిశీలిద్దామని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ కృత్యం ఏంటంటే ప్రోటోజోవాలను వర్ధనం చేయడానికి ఎండుగడ్డిని కుంట నీటిలో నానబెట్టాలి. 3 నుంచి 4 రోజుల తర్వాత గడ్డితో సహా సేకరించిన నీటి నుంచి 1-2 చుక్కల నీటిని స్లైడ్పై తీసుకొని కవర్ స్లిప్తో కప్పాలి. దానిని సూక్ష్మదర్శినితో పరిశీలించాలి. మీరు పరిశీలించిన వాటి పటాలు నోటు పుస్తకంలో గీయండి. వాటిని పటం 4తో అంటే ప్రోటోజోవాలతో కంపేర్ చేయమని చెప్తున్నాడు. నేల సారాన్ని పెంచడానికి కొన్ని రకాల సూక్ష్మ ఆర్థ్రోపోడ జీవులు అనేవి అవసరం. ఇక ఇంపార్టెంట్ పాయింట్ అవుతుందన్నమాట. నేల సారాన్ని పెంచడానికి ఉపయోగపడే జీవులు ఏంటంటే సూక్ష్మ ఆర్థ్రోపోడలు. ఇవి నేల సారాన్ని పెంపొందించేందుకు సహాయం చేస్తాయి. కొన్ని రకాల సూక్ష్మ ఆర్థ్రోపోడ్లు మన చర్మం పైన, కనురెప్పలపైన, పరుపులలో, దుప్పట్లలో మొదలైన ప్రదేశాల్లో కూడా ఇవి ఉండడం జరుగుతుంది. ఇక్కడ ఇంపార్టెంట్ ఇవి సూక్ష్మ ఆర్థ్రోపోడ్లు ఇంకెక్కడ ఉంటాయి? మన చర్మం పైన, తర్వాత మన యొక్క కనురెప్పల పైన, తర్వాత పరుపులలో, తర్వాత దుప్పట్లలో కూడా ఇవి ఉండడం జరుగుతుంది. కొన్ని మైక్రో ఆర్థ్రోపోడాలు స్కాబిస్ అంటే గజ్జి లాంటి చర్మ వ్యాధులను కూడా కలుగజేస్తాయి. వాటికి ఉదాహరణ ఏంటంటే గజ్జి క్రిమి. ఇవి బ్యాక్టీరియాల మాదిరిగా సూక్ష్మజీవులు కావు. ఇవి బ్యాక్టీరియాల మాదిరిగా సూక్ష్మజీవులు అనేవి కావు అన్నమాట. కానీ అతి సూక్ష్మ పరిమాణంలో ఉండే కీళ్ళతో కూడిన కాళ్ళు గల జీవులు. Very very important. అతి సూక్ష్మ పరిమాణంలో ఉండే కీళ్ళతో కూడిన కాళ్ళు ఉన్న జీవులు ఏమి అంటే మైక్రో ఆర్థ్రోపోడాలు అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మృత్తికలో బ్యాక్టీరియా, శిలీంధ్రాలు, ప్రోటోజోవా, సూక్ష్మ ఆర్థ్రోపోడా, శిలీంధ్రాలు మొదలైన సూక్ష్మజీవులు ఎక్కువగా మనకు ఉంటాయి. ఒక ఎకరం మృత్తికలో 8 అంగుళాల మందమున్న పై పొరలో ఉండే బ్యాక్టీరియాలు 5.5 టన్నుల వరకు ఉండడం జరుగుతుంది. ఇవి పంటలు పండించడానికి చాలా ఉపయోగపడతాయి. క్రిమి సంహారకాలను అధికంగా వాడటం వల్ల సూక్ష్మజీవులు అనేవి నశిస్తాయి. వీటిని మనం సూక్ష్మదర్శిని ద్వారా చూడవచ్చు. నెక్స్ట్ నేలలో ఉన్నటువంటి సూక్ష్మజీవులను పరిశీలిద్దాం. నేలలో ఉన్నటువంటి సూక్ష్మజీవులను మనము పరిశీలిద్దాం. పొలం నుంచి సేకరించిన మట్టిని ఒక బీకర్ లేదా గ్లాసులో వేసి నీరు పోయండి. బాగా కలపాలి దాన్ని. తర్వాత మట్టి కణాలు బీకర్ అడుగున పేరుకునే వరకు ఆగండి. దాని నుంచి ఒక నీటి చుక్కను డ్రాపర్తో తీసుకొని స్లైడ్ పైన వేయండి. సూక్ష్మదర్శిని సాయంతో పరిశీలించండి. మీరు పరిశీలించిన వాటి పటాలు నోటు పుస్తకంలో గీయండి. గీచిన పటాలను 4, 5, 6 పటాలలో పోల్చమని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. నెక్స్ట్ మనకు కనిపించని జీవుల ప్రపంచం చాలానే ఉంది కదా. సో ఇది నిజంగా అభినందనీయం కదా. మరిన్ని వివరాలను తర్వాత పాఠంలో చర్చిద్దాం. అంటే దీంట్లో జస్ట్ ఇంట్రడక్షన్ మాత్రమే ఇవ్వడం జరిగింది. ఓకేనా. నెక్స్ట్ పాఠంలో ఇంకొంచెం డీప్గా వీటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తారనమాట. వైరస్లు చాలా ఆసక్తిని రేకెత్తించే సూక్ష్మజీవులు. ఇవి సజీవ కణము బయట ఉన్నప్పుడు నిర్జీవులుగా ప్రవర్తిస్తాయి. కానీ బ్యాక్టీరియా, వృక్ష కణాలు, జంతు కణాల లాంటి అతిథేయ కణాలలో ప్రత్యుత్పత్తి జరుపుతున్నప్పుడు సజీవులుగా ప్రవర్తిస్తాయి. వీటిని శక్తివంతమైన ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్లలో మాత్రమే చూడగలం. ఓకేనా.
ఇప్పటివరకు మన వీడియోస్ని చూసి కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అదేవిధంగా మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, కింద కమెంట్ సెక్షన్లో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. ఓకేనా? నెక్స్ట్ పోలియో, స్వైన్ ఫ్లూ, కండ్ల కలక, మశూచి, తట్టు, జలుబు, ఎయిడ్స్ మొదలైన వ్యాధులన్నీ వైరస్ల వల్లనే కలుగుతాయి. ఇక్కడ ఇది ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా? పోలియో, స్వైన్ ఫ్లూ, కండ్ల కలక, మశూచి, తట్టు, జలుబు, ఎయిడ్స్ మొదలైన వ్యాధులన్నీ కూడా వేటి వల్ల కలుగుతాయి? వైరస్ల వల్ల కలుగుతాయి. మేము ప్రతిసారి సబ్స్క్రైబ్, లైక్స్ అవన్నీ చెప్పట్లేదు కాబట్టి ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు అనుకుంటా. సో ఎందుకు అట్లా చెప్పట్లేదు ప్రతిసారి అంటే మీరు డైవర్ట్ అవుతారేమో అన్న ఒకే ఒక ఉద్దేశంతోనే మీకు ప్రతిసారి నేను సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పట్లేదు. కానీ కంపల్సరీగా మీరు చూసే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు అది మోటివేషన్గా ఉండి ఇంకా వీడియోస్ చేయడానికి మాకు అవకాశం ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ వైరస్లు జంతువుల, మొక్కల శరీరాల్లో కూడా ఇవి ఉంటాయి. ఇవి అత్యంత శీతల ప్రదేశాల్లో, అత్యంత వేడి ప్రదేశాలలో, ఎడారులలో, చిత్తడి నేలలను ఎక్కడైనా సరే ఇవి అన్ని రకాల వాతావరణంలో జీవించగలుగుతాయి. కొన్ని సూక్ష్మజీవులు ఇతర జీవుల మీద ఆధారపడి పరాన్న జీవులుగా జీవిస్తాయి. కొన్ని రకాల సూక్ష్మజీవులు స్వతంత్రంగా జీవించగలుగుతాయి. నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్, చాలా ఇంపార్టెంట్ ఇది. బ్యాక్టీరియాలు చాలా చిన్న సూక్ష్మజీవులు. సూక్ష్మదర్శినితో చూడాలంటే ముందుగా వాటిని అభిరంజనం చేయాలి. ఏం చేయాలి? అభిరంజనం చేయాలి. బ్యాక్టీరియాలు కలిగిన మాధ్యమాన్ని స్లైడ్పై వేసి కొద్దిగా వేడి చేయాలి. తర్వాత ఒక చుక్క క్రిస్టల్ వైలెట్ వేసి, దీన్ని క్రిస్టల్ వైలెట్ని వేసి 30 నుంచి 60 సెకండ్ల తర్వాత నెమ్మదిగా స్లైడ్ పైన నీరు పోసి కడగాలి. స్లైడ్ను పొడిగా చేసి సూక్ష్మదర్శినిలో 25x లేదా 40x మ్యాగ్నిఫికేషన్తో మనము పరిశీలించాలి. ఓకేనా? ఇదంతా కూడా టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. సో మనకి ఇక్కడ మనం ఏం నేర్చుకున్నాం అని చెప్పేసి ఇక్కడ టాపిక్ అనేది ఇవ్వడం జరిగింది. సో దాన్ని కూడా చూసే ప్రయత్నం చేద్దాం. సూక్ష్మజీవులు చాలా చిన్నవి, వాటిని కేవలం మనం కంటితో చూడలేం. ఓకేనా? నెక్స్ట్ సూక్ష్మజీవులను సూక్ష్మదర్శినితో మాత్రమే చూడగలం. నెక్స్ట్ ఆంథోనీ వాన్ లీవెన్హాక్ ఒకే కటకం ఉన్న శక్తివంతమైన సూక్ష్మదర్శిని కనుగొన్నాడు. దీంతో 300x వరకు మనము జూమ్ చేసి చూడగలుగుతాం అన్నమాట. మన చుట్టూ ఉన్న సూక్ష్మజీవులు అన్ని చోట్ల ఉంటాయి. గాలి, నీరు, నేలలతో పాటు అతి తక్కువ నుండి అతి ఎక్కువ ఉష్ణోగ్రతలో కూడా సూక్ష్మజీవులు అనేవి జీవిస్తాయి. సూక్ష్మజీవులను బ్యాక్టీరియాలు, శిలీంధ్రాలు, ప్రోటోజోవాలు, శైవలాలు, సూక్ష్మ ఆర్థ్రోపోడాలు అనే ప్రధాన సమూహాలుగా వర్గీకరిస్తారు. వైరస్లు ప్రత్యేకమైన సూక్ష్మజీవులు. ఇవి సజీవులకు నిర్జీవులకు మధ్య వారధిగా ఉంటాయి. ఇది ఇంపార్టెంట్ పాయింట్. సజీవులకు నిర్జీవులకు మధ్య వారధిగా ఉండేవి ఏంటంటే వైరస్లు. ఇవి సజీవ కణాల్లో ఉన్నప్పుడు మాత్రమే ప్రత్యుత్పత్తి జరుపుతాయి. ఈ సెంటెన్స్ అంతా కూడా చాలా ఇంపార్టెంట్, డైరెక్ట్గా బిట్ పడే అవకాశం ఉంటుందన్నమాట. ఇదంతా కూడా టెక్స్ట్ బుక్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఒక్కసారి మనం ప్రొవైడ్ చేసినటువంటి మెటీరియల్ ఏదైతే ఉందో దాన్ని కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? ఈ మెటీరియల్స్ కనుక మీకు కావాలనుకుంటే మీరు 8328230943 అనే ఈ నంబర్కి మీరు WhatsApp చేస్తే మీకు టెక్స్ట్ బుక్స్ గురించిన సమాచారాన్ని మీకు అందించడం జరుగుతుంది. ఓకేనా? So okay, let's enter our topic.
సూక్ష్మదర్శిని ఆవిష్కరణ, సూక్ష్మజీవులను కనుగొనడం. ఆంటోనీ వాన్ లీవెన్హాక్ నెదర్లాండ్స్కు చెందిన ఒక వస్త్ర వ్యాపారి. అతడు ఒకే కటకం ఉన్న శక్తివంతమైన సూక్ష్మదర్శిని తయారు చేశాడు. అది వస్తువును 300 రెట్లు పెద్దదిగా చూపగలిగింది. శక్తివంతమైన కటకాలు చేయగల నైపుణ్యము, ఉత్సుకత అతను శక్తివంతమైన సూక్ష్మదర్శిని కనిపెట్టడం వెనుక ఉన్న రహస్యాలు. సుమారు 1674లో లివెన్హాక్ రూపొందించిన సూక్ష్మదర్శినితో సేకరించిన నీటి బొట్టులో కదులుతున్న చాలా చిన్న పరిమాణంలో జీవులను కనుగొన్నాడు. వీటిని ఏమని పేరు పెట్టాడు? యానిమల్ క్యూల్స్ అని పేరు పెట్టడం జరిగింది. తర్వాత కాలంలో వీటికే బ్యాక్టీరియా అనే పేరు పెట్టడం జరిగింది. యానిమల్ క్యూల్స్తో పాటు అతను అనేక రకాల సూక్ష్మజీవులను కూడా తన సూక్ష్మదర్శినిలో పరిశీలించాడు. ఈ శక్తివంతమైన సూక్ష్మదర్శిని ఆవిష్కరణ ఇతర సూక్ష్మజీవులు కనిపెట్టడానికి దోహదపడింది. నెక్స్ట్ సూక్ష్మజీవులు. మన చుట్టూ ఉన్న పరిసరాలలో అనేక సూక్ష్మజీవులు ఉన్నాయి. వాటిని కేవలం సూక్ష్మదర్శినితో మాత్రమే చూడగలం. అందుచే వీటిని సూక్ష్మజీవులు అని పిలవడం జరిగింది. యాజ్ లైక్ షర్మిలక్క. సూక్ష్మజీవుల సమూహాలు. వివిధ ఆకారాల బ్యాక్టీరియా. అంటే మనకి ఇక్కడ బ్యాక్టీరియా ఆకారాల బ్యాక్టీరియా అంటే మనకి ఏమి ఇచ్చారంటే కాకై, బాసిల్లస్, లాక్టోబాసిల్లస్. నెక్స్ట్ శిలీంధ్రాలు ఏంటంటే పెన్సిలియం, రైజోపస్, దీన్నే మనము బ్రెడ్ మోల్డ్ అని పిలుస్తారు, ఆస్పర్జిల్లస్ కూడా. నెక్స్ట్ ప్రోటోజోవాలు ఏంటంటే అమీబా, పారామీషియం, వర్టిసెల్లా. నెక్స్ట్ శైవలాలు ఏంటంటే Chlamydomonas, Spirogyra, diatoms, Spirulina, Oedogonium, Ceratium. Next సూక్ష్మ ఆర్థోపోడాలు ఏంటంటే సైక్లాప్స్, డాఫ్నియా, గజ్జి క్రిమి, కనురెప్ప క్రిమి. ఇవన్నీ కూడా వాటికి సంబంధించినటువంటి రకాలు సూక్ష్మజీవుల సమూహాలు. సూక్ష్మజీవుల సమూహాలైన బ్యాక్టీరియా, శైవలాలు, శిలీంధ్రాలు, ప్రోటోజోవన్లు మరియు ఇతర సూక్ష్మ ఆర్థోపోడాకు చెందిన సూక్ష్మజీవుల గురించి అధ్యయనం చేయడానికి సూక్ష్మదర్శిని అనేది మనకు అవసరం అవుతుంది. నీటిలో సూక్ష్మజీవులు, శిలీంధ్రాలను పరిశీలిద్దాం. సాధారణంగా వర్షాకాలం తర్వాత చిన్న చిన్న గొడుగు లాంటి నిర్మాణాలు కుళ్ళిన పదార్థాలపైన, పొలాలలో గడ్డి మధ్యలో కుళ్ళిన చెట్ల దుంగల మీద మొలవడం, అప్పుడప్పుడు చెట్ల కాండం మీద తెల్లని మచ్చలు లాంటి ఆకారాలు వేటి వల్ల ఏర్పడతాయంటే శిలీంధ్రాల వల్ల ఏర్పడడం జరుగుతుంది. నెక్స్ట్ కూరగాయలు నల్లగా మారి చెడిపోయిన బ్రెడ్, కొబ్బరిని సేకరిస్తే ఆ కొంచెం పదార్థాన్ని దూదితో తీసి స్లైడ్ పైన ఉంచండి. దానిపైన ఒక చుక్క నీరు వేసి కవర్ స్లిప్తో కప్పండి. సూక్ష్మదర్శినితో బ్రెడ్ మోల్డ్ రైజోపస్నప్పుడు మనము పరిశీలించవచ్చు. నెక్స్ట్ బ్యాక్టీరియాను పరిశీలిద్దాం. బ్యాక్టీరియాను మజ్జిగ లేదా పెరుగులోను, నాలుక పైన ఉండే పాచిలోను, మనము నేలలోను, చెట్ల కాండం పైన, చర్మం మీద, చంకలోను, ఇంకా అనేక ప్రదేశాలు మనము వీటిని చూడవచ్చు. కానీ వీటిని కంటితో మాత్రం మనం డైరెక్ట్గా చూడలేం. ఒకటి లేదా రెండు చుక్కలు మజ్జిగ తీసుకొని స్లైడ్ పైన పరచాలి. స్లైడ్ను 3 నుంచి 4 సెకండ్ల పాటు వేడి చేయాలి. దానిపైన కొన్ని చుక్కలు అంటే క్రిస్టల్ వైలెట్ ద్రావణం వేయాలి. ఇది ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్. ఏ ద్రావణం వేస్తున్నాం అనేది, ఏం ద్రావణం వేస్తున్నాం అంటే క్రిస్టల్ వైలెట్.
30 నుంచి 60 సెకండ్ల పాటు కదపకుండా ఉంచాలి. తర్వాత నీటితో స్లైడ్ను నెమ్మదిగా కడగాలి. దీనిని సంయుక్త సూక్ష్మదర్శిని సాయంతో మనము పరిశీలించవచ్చు. నెక్స్ట్ మీకు తెలుసా, ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. మన చర్మం పైన అనేక రకాల బ్యాక్టీరియాలు అనేవి పెరుగుతాయి. వీటిలో కొన్ని రోగాలు కలుగజేస్తాయి, కొన్ని ఇతర బ్యాక్టీరియాలతో సహజీవనం చేస్తాయి. మన శరీరం లోపల కూడా రకరకాల బ్యాక్టీరియాలు ఉంటాయి. మన జీర్ణ వ్యవస్థలో ఉండే బ్యాక్టీరియాలు ఆహారాన్ని జీర్ణం చేయడానికి ఉపయోగపడతాయి. బ్యాక్టీరియాలు అన్ని చోట్ల ఉంటాయని మనము చెప్పవచ్చు. నేలలో, నీటిలో, గాలిలో, నేల రకాలలో ఉన్నాయి. ఇవి అతి తక్కువ, అతి ఎక్కువ ఉష్ణోగ్రతలు కూడా జీవించగలుగుతాయి. హైడ్ ఎన్ షూల్జ్ అనే శాస్త్రవేత్త నమీబియా సముద్ర తీర ప్రాంతంలో థియో మార్గరిటా నమీబియాన్సిస్ అనే అతిపెద్ద బ్యాక్టీరియాని కనుగొన్నాడు. ఇది దాదాపు 0.75 మిల్లీమీటర్ల పొడవును కలిగి ఉండడం జరిగింది. సో దీన్ని మనము డైరెక్ట్గా కంటితో చూడవచ్చు. నెక్స్ట్ శైవలాలను పరిశీలిద్దాం. కుంటలలో నిల్వ ఉన్న నీరు ఆకుపచ్చగా ఉండడాన్ని సాధారణంగా మనం చూస్తుంటాం. అయితే నీటిలో పెరిగే శైవలాల వల్ల నీటికి పచ్చదనం అనేది వస్తుంది. స్పైరోగైరా, ఖారా లాంటి శైవలాలను మనము డైరెక్ట్గా చూడవచ్చు. నీటిలో ఉండే చాలా కంటితో శైవలాలను కంటితో చూడలేం, కేవలం సూక్ష్మదర్శిని సాయంతో మాత్రమే మనం చూడగలుగుతాం. నెక్స్ట్ మీకు తెలుసా, సూక్ష్మ శైవలాలు అంటే మైక్రో ఆల్గేలో జరిపే కిరణజన్య సమయక్రియ భూమి మీద నివసించే జీవులకు ముఖ్యం. ఇది దాదాపు వాతావరణంలో ఉన్నటువంటి సుమారు సగభాగం ఆక్సిజన్ ఇవే ఉత్పత్తి చేయడం జరుగుతుంది. ఏంటంటే సూక్ష్మ శైవలాలు లేదా మైక్రో ఆల్గే. నెక్స్ట్ ప్రోటోజోవాలను పరిశీలిద్దాం. ఇవి నేలలోనూ నీటిలోనూ ఉంటాయి. ప్రోటోజోవాలను వర్ధన చేయడానికి ఎండుగడ్డిని కుంట నీటిలో నానబెట్టాలి. 3 నుంచి 4 రోజుల తర్వాత గడ్డితో సహా సేకరించిన నీటి నుంచి 1-2 చుక్కల నీటిని స్లైడ్పై తీసుకుని కవర్ స్లిప్తో కప్పాలి. దానిని సూక్ష్మదర్శిని పరిశీలిస్తే మనకు ప్రోటోజోవాలు కనిపిస్తాయి. నెక్స్ట్ సూక్ష్మ ఆర్థోపోడాలను పరిశీలిద్దాం. నేల సారాన్ని పెంచడానికి కొన్ని రకాల సూక్ష్మ ఆర్థోపోడా జీవులు అనేవి అవసరమవుతాయి. ఇవి నేల సారాన్ని పెంపొందించేందుకు సహాయం చేస్తాయి. కొన్ని రకాల సూక్ష్మ ఆర్థోపోడాలు మన చర్మం పైన, కనురెప్పలపైన, పరుపులలో, దుప్పట్లలో మొదలైన ప్రదేశాల్లో కూడా ఉంటాయి. కొన్ని మైక్రో ఆర్థోపోడాలు అంటే స్కాబీస్ లేదా గజ్జి వంటి చర్మ వ్యాధులను కూడా కలగజేస్తాయి. అవి కలగజేసేవి ఏంటంటే గజ్జి క్రిమి. ఇవి బ్యాక్టీరియాల మాదిరిగా సూక్ష్మజీవులు కావు, కానీ అతి సూక్ష్మ పరిమాణంలో ఉండే కీళ్ళతో కూడిన కాళ్ళు ఉన్న జీవులు అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మీకు తెలుసా, మృత్తికలో బ్యాక్టీరియా, ప్రోటోజోవా, సూక్ష్మ ఆర్థోపోడా, శిలీంధ్రాలు మొదలైన సూక్ష్మజీవులు ఎక్కువగా ఉంటాయి. ఒక ఎకరం మృత్తికలో 8 అంగుళాల మందం ఉన్న పై పొరలో ఉండే బ్యాక్టీరియాలు అదేవిధంగా శిలీంధ్రాలు ఎంత ఉంటాయంటే 5.5 టన్నుల వరకు ఉండడం జరుగుతుంది. ఇవి పంటలు పండడానికి చాలా ఉపయోగపడతాయి. క్రిమి సంహారకాలను అధికంగా వాడడం వల్ల సూక్ష్మజీవులు అనేవి నశిస్తాయి. వీటిని మనము సూక్ష్మదర్శిని ద్వారా చూడవచ్చు.
నెక్స్ట్ నేలలోని సూక్ష్మజీవులను పరిశీలిద్దాం. పొలం నుండి సేకరించిన మట్టిని ఒక బీకరు లేదా గ్లాసులో వేసి నీరు పోయండి, బాగా కలపండి. తర్వాత మట్టి కణాలు బీకరు అడుగున పేరుకునే వరకు ఆగండి. దాని నుంచి ఒక నీటి చుక్కను డ్రాపర్తో తీసుకొని స్లైడ్ పైన వేయండి. సూక్ష్మదర్శిని సహాయంతో పరిశీలించండి. వైరస్లు చాలా ఆసక్తిని రేకెత్తించే సూక్ష్మజీవులు. ఇవి సజీవ కణము బయట ఉన్నప్పుడు నిర్జీవులుగా ప్రవర్తిస్తాయి. కానీ బ్యాక్టీరియా, వృక్ష కణాలు, జంతు కణాలు లాంటి అతిధేయ కణాలలో ప్రత్యుత్పత్తి జరుపుతున్నప్పుడు సజీవులుగా ప్రవర్తిస్తాయి. వీటిని శక్తివంతమైన ఎలక్ట్రానిక్ మైక్రోస్కోప్లో మాత్రమే చూడగలుగుతాం. నెక్స్ట్ పోలియో, స్వైన్ ఫ్లూ, కండ్లకలక, అమ్మవారు, జలుబు, తట్టు, ఎయిడ్స్ మొదలైన వ్యాధులన్నీ కూడా వైరస్ల వల్లనే కలుగుతాయి. వైరస్లు జంతువులు, మొక్కల శరీరాలు కూడా ఉంటాయి. ఇవి అత్యంత శీతల ప్రదేశాల్లో, అత్యంత వేడి ప్రదేశాల్లో, ఎడారులలో, చిత్తడి నేలలో ఎక్కడైనా సరే ఇవి జీవించగలుగుతాయి. నెక్స్ట్ సూక్ష్మజీవులు ఇతర జీవుల మీద ఆధారపడి జీవిస్తాయి. ఇలాంటి వాటిని పరాన్న జీవులు అని పిలవడం జరుగుతుంది. కానీ కొన్ని రకాల సూక్ష్మజీవులు స్వతంత్రంగా జీవించగలుగుతాయి. నెక్స్ట్ బ్యాక్టీరియా అభిరంజనం. బ్యాక్టీరియాలు చాలా చిన్న సూక్ష్మజీవులు. సూక్ష్మదర్శినితో చూడాలంటే వాటిని అభిరంజనం చేయాలి. బ్యాక్టీరియాలు కలిగిన మాధ్యమాన్ని స్లైడ్పై వేసి మరొక స్లైడ్తో రుద్ది సమంగా చేసి కొద్దిగా వేడి చేయాలి. తర్వాత ఒక చుక్క క్రిస్టల్ వైలెట్ వేసి 30 నుంచి 60 సెకండ్లు వేడి చేయాలి. తర్వాత నెమ్మదిగా స్లైడ్ పైన నీరు పోసి కడగాలి. తడి ఆరిన తర్వాత సూక్ష్మదర్శినితో 25 x 25 లేదా 40 మ్యాగ్నిఫికేషన్తో పరిశీలిస్తే మనకు బ్యాక్టీరియాలు అనేవి కనబడడం జరుగుతుంది. ఇదంతా కూడా సూక్ష్మజీవుల ప్రపంచం పార్ట్ 1 అనమాట. నెక్స్ట్ పార్ట్ 2తో మళ్ళీ కలుద్దాం. Thank you. జై హింద్.